హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అక్క, బావకి జాబ్ వచ్చింది కదా, సాగర్ బావకి చాలా హ్యాపీగా ఉందక్క. కానీ నాకు చాలా భయంగా ఉందక్క. ఎందుకంటే అమూల్య పెళ్లి విషయంలో నా విషయం ఏంటని చాలా భయం వేసింది. ధీరజ్ ఏమో ఎగ్జామ్ రాయమంటున్నాడక్క అని అనుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపల అమూల్య వస్తుంది. అదేంటి అమూల్య అలా చూస్తున్నావు, ఇలా రా అని చెప్పి అనేసరికి, అది కాదు వదిన, నాకు చాలా బాధగా ఉంది. ఆ ఒక్క నిమిషంలో అమ్మ నాన్న అన్నయ్యలు అందరూ గుర్తొస్తున్నారు వదిన, నా జీవితం నాశనం అయిపోయింది వదిన అంటే, అదేం లేదమ్మా, నువ్వేమీ అలా బాధపడకు, మీ ఇంటి మీ ఇంటి ఎదురుగుండానే ఉన్నావు నువ్వు, మీ అన్నలు మీ అమ్మ నాన్న అందరూ ఇక్కడే ఉన్నారు, కానీ కొంతకాలం పడుతుంది వాళ్ళు నిన్ను యాక్సెప్ట్ చేయడానికి, అది నువ్వు సిద్ధంగా ఉండు. ఇంకొక విషయం ప్రే ప్రేమ వదిన అని చెప్తూ ఉంటే ప్రేమ చెప్తూ ఉంటుంది, నువ్వు విశ్వక్ ఎలా చూసుకుంటున్నాడు, అందరూ ఎలా చూసుకుంటున్నారని నర్మద అడుగుతుంది. అందరూ బాగానే చూసుకుంటున్నారు, కానీ విశ్వక్కే అత్తయ్య అమ్మ నానమ్మ అందరూ బాగా చూసుకుంటున్నారు, విశ్వక్కే ఇలాంటి విశ్వక్ని నువ్వు ఒక్క ఆట ఆడుకో, అర్థమవుతుందా, ఎక్కడా కూడా ఏడవకు అంటే, ఏ పని మనిషి అమ్మా టిఫిన్ టిఫిన్ అంటే, ఏ పని మనిషి నాకు టిఫిన్ పెట్టు, ఏంటి టిఫిన్ పెట్టాలా, సరే అని చెప్పి రెండు ఇడ్లీలు వేస్తుంది. చట్నీ ఎవడేస్తాడు నీ బాబా అని అనేసరికి చట్నీ వేస్తుంది. చట్నీ వేసే మరి సాంబార్ ఎవరేస్తాడు అని చెప్పేసి అనేసరికి, వేడిగా ఉందా సాంబార్, అయ్యో వేడిగా ఉందో లేదో మీరే చెప్పండి అని చెప్పేసి చేయి మీద పోస్తుంది. చేయి మీద పోసేసరికి అమ్మా అమ్మ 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 అని చాలా ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉంటే వాళ్ళ అమ్మ అందరూ వస్తారు, ఏంట్రా సాంబార్ మీద పడు, అది కాదండి, అది కా అది అయ్యయ్యో అదేంటండి అలా సాంబారు చెయ్యి మీద వేసేసుకున్నారు, మీకు కాలితే నాకు ఎంత బాధగా ఉంటుందో చెప్పండి అని చెప్పేసి అమూల్య అంటూ ఉంటుంది. ఈ లోపల వాళ్ళ అమ్మ వచ్చి, ఏంట్రా సాంబార్ పోసుకోవడం ఏంట్రా వెర్రి వెధవా అది ఏం తిడుతూ ఉంటుంది. ఈ లోపల అదేంటి నా మేనల్లుడికి సాంబార్ పోస్తావా అంటుంది భద్రావతి. అది కాదు పెద్దమ్మ, నేనేమీ చేయలేదు, అసలే మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నామాయే, అందుకనే నేనేం చేస్తాను చెప్పండి, అయినా ఆ అమ్మాయి ఎంత ఇదే ఎంత ప్రేమ అయితే నువ్వు ప నీకు సాంబారే పడగానే ఎంతో అయ్యో అయ్యో అంటూ ఉంది, నువ్వు మీ అత్త నువ్వు లాయర్ అవ్వాల్సింది అత్త అంటే నవ్వుకుంటూ ఉంటుంది. సర్లే ఈ సాంబార్ గోల ఇలా పెట్టండి కానీ కొత్తగా పెళ్ళైన జంట గుడికి వెళదాం పదండి అని చెప్పేసి మామగారు అంటారు. వాళ్ళ నానమ్మ అంటుంది. నానమ్మ అనేసరికి నేను ఎక్కడికి రాను నానమ్మ అంటే, ఎక్కడికి ఎందుకు రావురా నువ్వు, ఏ పెళ్లి చేసుకోవడం తెలుసు కానీ నీకు గుడికి వెళ్ళడం తెలీదా అని చెప్పేసి అనేసరికి ఏమీ మాట్లాడకుండా విశ్వక్ రెడీ అవుతాడు. విశ్వక్ రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. ఈ లోపల బ రామరాజు వాళ్ళ ఫ్యామిలీ కూడా బుజ్జమ్మ మొక్కుకుంటుంది గుడికి వద్దామని. ఈ లోపల నర్మదా వాళ్ళ నాన్న.
సాగర్ సాగర్ వాళ్ళ అల్లుడు సాగర్కి జాబ్ వచ్చిందని చెప్పి గుడికొస్తారు. అందరూ వస్తారు. ఇప్పుడు ఇక్కడ సాగర్ వాళ్ళ నర్మద వాళ్ళ నాన్న వచ్చి నర్మద వాళ్ళ నాన్న వచ్చి మా అల్లుడు గారికి అర్చన చేయండి, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, ఇంకా ఇంకా ప్రమోషన్స్తో మా అల్లుడు గారు చాలా ఇదిగా ఉండాలని చెప్పేసి అర్చన చేసుకొస్తాడు. ఒక పక్కనేమో రామరాజు, బుజ్జమ్మ ఫ్యామిలీ అందరూ వస్తారు. ఏంటో అని ఓ బాధపడుతూ ఉంటాడు రామరాజు. అందరూ ఏమనుకుంటారో, ఒకళ్ళ గురించి కాదండి మన గురించి మనం అని అనుకుంటూ ఉంటుంది బుజ్జమ్మ చెప్పుతుంది. ఈ లోపల సాగర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. నర్మద అడుగుతుంది, ఏంటిది ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు అంటే ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటాడు. కానీ తన లోపల అనుకుంటాడు వాళ్ళకి ఆ ఇరవై లక్షలు ఇవ్వాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఏం చేయాలో తెలియక రామరాజు సిగ్గుపడుతూ తలదించుకుంటూ ఉంటాడు. మీరు కాదండి తలదించుకోవాల్సిన అవసరం లేదండి అంటారు. ఈ లోపల ప్రేమ వచ్చి, అక్క ఏం జరుగుతుంది, నాకైతే ఏమద్దు అస్తమాను నా పక్కనే ఉంటావేంటి ప్రేమ, నువ్వు మీ ఆయన పక్కన ఉండాలి, నువ్వు నేను మొగుడు పెళ్ళాలమా ఏంటి అని అనేసరికి జారి ధీరజ్ చేతిలో పడేసరికి ఇంకేం మాట్లాడకుండా కామ్గా వచ్చేస్తారు. ఈ లోపల కామ్గా వచ్చేస్తుంటే ఈ లోపల లోపల ఆ విశ్వక్కు అమూల్య ఆ నానమ్మ కలిపి వస్తారు. నానమ్మ కలిపి వచ్చి, ఒరే ప్రేమించడం తెలుసు, ఎలా ప్రేమించాడమ్మా నిన్ను, నన్ను ప్రేమించకపోతే చచ్చిపోతానన్నాడు నా అమ్మమ్మ, అందుకనే ప్రేమించాల్సి వస్తుంది, పెళ్లి చేసుకోకపోతే మరి కాలావేళ పడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అమ్మమ్మ అని అనేసరికి ఇవి ఎర్ర ఈ బండదవకి ఇది కూడా ఉందా అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఈయన ఎలాగైనా విరి ఇరికించాలని అమూల్య అంటది, అదేంటి విశ్వక్ నువ్వు మర్చిపోయావా, మన పెళ్ళైతే నువ్వు మోకాళ్ళని మోకాళ్ళతో నడిచొస్తానని మొక్కుకున్నావు కదా, గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తానని. నేనా ఎప్పుడన్నాను? అది కాదు అది కాదు అన్నావు కదా, అది నేను అలా అనలేదు, అది కాదు నానమ్మ, ఆ మొక్కు ఉంచుకోకూడదురా, తీర్చి తీర్చి అని చెప్పేసి అనేసరికి ఇబ్బంది పడుతూ నీ సంగతి చెప్తానే, నన్నే టార్చర్ చేస్తావా అని అనుకుంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటాడు. ఓ పక్కన వల్లి వల్లి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ తప్పులకి ఏం చేయాలో తెలియక వల్లి చేత అంగప్రదక్షిణ చేస్తారు. వల్లి అంటూ ఉంటుంది, ఏంటమ్మా మీరు చేసిన తప్పులకి నన్ను ఇరికించి నన్ను అంగప్రదక్షిణ చేయిస్తున్నారేంటి అంటే, అది కాదు అమ్ముడు, మీ నాన్నకేమో బీపీ ఇవి షుగరు, నాకేమో మోకాలు నొప్పులు, అందుకనే నన్ను కావాలనే కదా దేవుడి దగ్గర పంపేద్దామని డిసైడ్ అయ్యారు కదా అమ్మ అంటే, అది కాదు అమ్ముడు, ఆ నర్మదకి మన విషయాలన్నీ తెలిసిపోయినాయి, ఏం చేస్తాం అని చెప్పేసి తిరుగుతూ ఉంటే ఓ పక్కన విశ్వక్కు ఓ పక్కన వల్లి ఒక్కసారి అటాక్ అవుతారు. ఒకేసారి దగ్గరికి అయ్యేసరికి ఏంట్రా ఎవడ్రా నువ్వు అంటే, ఓ బండోడా నువ్వా, ఆ విశ్వక్ నువ్వా, ఏంటి ఇలాగా అంటే, మమ్మల్ని చేసిన టార్చర్కి అమూల్య నిన్ను టార్చర్ పెడుతున్నట్టుంది కదా అని చెప్పేసి అనుకుంటే, అది కాదు అది కాదు, ఏ పక్క తప్పుకో, ఇంకోసారి అని అనుకో చంపేస్తానంటాడు. అనేసరికి ఎవరికాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఓ పక్కన రామరాజు వచ్చి అర్చన చేసుకుంటూ ఉంటారు. ఈయనకు బాగుండాలని చెప్పేసి చేయి అర్చన చేయండి అనేసరికి అందరి పేర్లు చెప్తారు.
అందరి పేర్లు చెప్తా లాస్ట్ నా అమూల్య పేరు కూడా చెప్తుంది. ఆ అమూల్య పేరు ఎందుకు చెప్పావు అమ్మాయి నువ్వు, ఇంకోసారి ఇలా చెయ్యొద్దు. ఇదేనండి ఇవాళ ఎపిసోడ్. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందనేది చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.